ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి కత్తిసాము పోటీలలో తిరుపతి జిల్లా విద్యార్థిని సత్తా చాటింది జిల్లాలోని వెంకటగిరి పట్టణంలో నారాయణ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బక్కమంతల సుదీక్ష జిల్లా స్థాయిలో జరిగిన కత్తిసాము పోటీలలో తమ ప్రతిభను కనపరిచి రాష్ట స్థాయి పోటీలకు ఎంపికయ్యారు విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో తమ ప్రతిభను మరోసారి కనబర్చి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి కత్తిసాము పోటీలలో విజయం సాధించి ఎదురులేని విజేతగా బక్కమంతల సుదీక్ష నిలిచారు దీంతో విద్యార్థినిని పాఠశాల యాజమాన్యం ఉపాధ్యాయులు తోటి విద్యార్థులు అభినందించారు మా పెద్ద బక్కమంతల సుదీక్ష ఏమి వచ్చి వెంకటగిరి టౌన్ మాది వెంకటగిరి టౌన్లోనే నారాయణ స్కూల్లో ఎయిత్ క్లాసు చదువుతూ ఈ కత్తి విజయవాడలోని కంగిచెర్ల దగ్గర స్టేట్ లెవెల్ చాంపియన్షిప్ జరిగింది ఈ ఛాంపియన్షిప్ లో విజయం సాధించి నేషన్స్ కు సెలెక్ట్ అయింది ఈ మార్చి ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖు వరకు జరిగిన నేషనల్స్ లో పాల్గొన్నది ఈ అందరికి పిల్లలకి ఆల్టర్నేటివి అందరూ ఇష్టపడతా ఉంటారు కానీ ఆ ఇష్టాన్ని టీచర్స్ తల్లిదండ్రులు గుర్తించి ఏ ఎట్లయితే వాళ్ళు ముందంజలో ఉంటారు వాటిలో ఎంకరేజ్మెంట్ ఇవ్వాలా అలాగే నేను చేశాను అలా ఎంకరేజ్మెంట్ చేయడానికి వచ్చేసి ఆమె మోటివేట్ చేయడానికి తండ్రిగా నేను నన్ను మోటివేట్ చేసింది సుబ్బారెడ్డి సార్ అనేటువంటి ఆయన ఆయన ఈ విషయం ఈ ఫెన్సింగ్ గేమ్ అనేది అందరికి అంత అవగాహన మిగతా గేముల్లాగా ఇది అవగాహన లేనప్పటికీ మా నాకున్న ఈ గేమ్ పట్ల ఉన్న అవగాహనతో ఈ ఈమె ఆ గేమ్ లో మోటివేట్ చేసి చేయడం జరిగింది దీనికి నన్ను మోటివేట్ చేసింది వచ్చేసి సుబ్బారెడ్డి సారు దానికి నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ వచ్చేసి ఆ సహకారాన్ని అందించారు ఈ సహకారం అంటే ఈ ఆటలో పాల్గొనాలంటే ఆట అవగాహన తో పాటు కోచింగ్ అనేది అవసరమైంది ఈ కోచింగ్ వచ్చేసి మేము ఇప్పించడానికి తిరుపతిలోని కోచింగ్ కోచింగ్ ట్రైనింగ్ ఇప్పించాము దీనికి నారాయణ స్కూల్ వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి అకామిడేషన్ ఏర్పాటు చేసి మాకు సహకారాన్ని అందించారు అలా ఈ సహకారంతో నేషనల్స్లో ఆడేటువంటి అవకాశం ఈ కలిగినందుకు మేము తల్లిదండ్రులుగా మేము చాలా సంతోషపడతా ఉన్నాము మున్ముందు మంచి స్థాయిలో ఉన్నారని కోరుకుంటున్నాము సుబ్బారెడ్డి సార్కి అట్లే మన నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము అండి నా పేరు మస్తాన్ బాబు వర్కింగ్ ఎస్ సఫ్ స్కిల్స్ ట్రైనర్ ఇన్ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అవర్ డిపార్ట్మెంట్ ఎస్పెషలీ పార్ట్ ఆఫ్ కరెక్ ఇన్ అవర్ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రమోటింగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఆఫ్ ద స్టూడెంట్స్ అండ్ హియర్ ఐ ఎమ్ హ్యాపీ అనౌన్స్ అవర్ స్టూడెంట్ ఫ్రమ్ వెంకటగిరి బ్రాంచ్ ఆఫ్ ఎయిత్ హ్ పార్టిసిపేటెడ్ ఇన్ నేషనల్ లెవెల్ కాంపిటీషన్ ఇన్ ద గేమ్ అండ్ షీ హర్ స్కిల్స్ అండ్ టాలెంట్స్ స్టూడెంట్స్ దీక్ష ఆడపిల్ల కత్తిసాము పోటీల్లో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపికై రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళి పాల్గొనడం అనేది చాలా గర్వకారణం అండి మన ప్రత్యేకంగా మన నారాయణ సంస్థల్లో వెంకటగిరి బ్రాంచ్ నుంచి మన నారాయణ శ్రీనివాస తిరుపతి హాస్టల్ బ్రాంచ్ నుంచి ఎంపిక మరియు శ్లోక ప్రత్యేకంగా నారాయణ సంస్థల నుంచి జాతీయ జాతీయ స్థాయిలో అదేవిధంగా మన నారాయణ తిరుపతి శ్రీనివాస మంగాపురం హాస్టల్ బ్రాంచ్ నుంచి గోప్తిక మరియు శ్లోక కూడా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం మాకు చాలా గర్వకారణంగా ఉందండి మా నారాయణ సంస్థల తరపు నుంచి సుదీక్ష ఒక మరియు వీరి ముగ్గురు వీరి ముగ్గురికి నారాయణ సంస్థల తరపు నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనందులు తెలియజేస్తున్నాము అందరికీ నమస్కారం నా పేరు మహేష్ నేను వెంకటగిరి నారాయణ స్కూల్ ప్రిన్సిపాల్ని మా స్కూల్ నందు ఎనిమిదవ తరగతి చదువుతున్న సుదీక్ష కత్తిస్వామి పోటీల్లో జిల్లా స్థాయిలో విజయం సాధించి ఆ తర్వాత విజయవాడ సమీపంలోని కంకిచరలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్ ఫోర్టీన్లో విజయం సాధించి ఆ తర్వాత ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ నందు నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్ నందు ప్రతిభ కనపరిచినందుగాను ఈ విజయాన్ని వ్యక్తపరిచేదానికి మేము చాలా సంతోషిస్తున్నాము సో అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో కూడా మా వెంకటగిరి నారాయణ స్కూల్ విద్యార్థిని గీతిక జిల్లా స్థాయిలో విజయం సాధించింది సో మా నారాయణ స్కూల్ నందు చదువుతో పాటుగా ఆటలు అయితే పోటీ పరీక్షలు అయితే ప్రతి దాంట్లో ఇలా వరుస విజయాలు సాధిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము అలాగే సో మాతో పాటుగా అనగా నారాయణ స్కూల్ సిబ్బంది అలాగే నారాయణ స్కూల్ మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో పాటుగా ప్రత్యేకంగా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఈ విజయం వెనకాల చాలా ఉందని మేము తెలియజేస్తున్నాం సో నారాయణ స్కూల్ నందు ఇలాంటి అనేక కార్యక్రమాల్లో సో వరుసగా విజయాలు సాధిస్తున్నందుకు మరొకసారి సుదీక్ష కైతేమి అలాగే గీతిక వీళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు పెద్దలకు థైరాయిడ్ అధిక రక్తపోటు మధుమేహం విష జ్వరాలు సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్ డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు పీజీపీఎన్ బోస్టన్ యూనివర్సిటీ చిల్డ్రన్ స్పెషలిస్ట్ మరియు డాక్టర్ ఎం స్వప్న సుధ ఎంబీబీఎస్ ఎఫ్ఐడిఎం షుగర్ వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది చైత్ర హాస్పిటల్ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురు కాశీపేట వెంకటగిరి పట్టణం తిరుపతి జిల్లా Hi the lord please subscribe to N3 TV